కార్తీక మాసం ఆఖరి రోజును పురస్కరించుకొని ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం వద్ద కొండపల్లి మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో కోటి దీపోత్సవ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. మహిళలు విశేష సంఖ్యలో హాజరై కార్తీక దీపాలు వెలిగించి పరమేశ్వరునికి పూజలు నిర్వహించారు. బోలా శంకరుని నామస్మరణతో పవిత్ర సంగమం మారుమోగింది. ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం వద్ద కోటి దీపోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. కొండపల్లి పురపాలక చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు, రాధా దంపతులు పూజా కార్యక్రమం నిర్వహించగా విశేష సంఖ్యలో మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్తీక దీపాలు వెలిగించారు. శివనామస్మరణతో పవిత్ర సంగమ ప్రాంతం మారుమోగింది. MP Kesineni Sivanath, collector Lakshmisha, Mylavaram MLA Vasantha Krishnaprasad తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా చైర్మన్ చిట్టిబాబు మాట్లాడుతూ దసరా ఉత్సవాల స్ఫూర్తితో మరో ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నామన్నారు. స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. భవిష్యత్తులో కూడా పవిత్ర సంగమం వద్ద కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులకు, మహిళలకు, భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చైర్మన్ చిట్టిబాబు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు.
సంకల్పం మన ఇంటి గురించి అయినప్పటికీ కూడా మనందరి చేత ఇక్కడ ప్రమాణం చేయించి సంకల్పం చేయించేటువంటి ఒక మంత్రభాగం, లేకపోతే అర్చన వల్ల, లేకపోతే కోటి దీపాలను వెలిగించటం ద్వారా ఏం జరుగుతుంది అంటే లోక కళ్యాణం జరుగుతుంది. సమస్త జనులు, ఈ లోకంలో ఉండే సమస్త జనులు సుఖంగా ఉండాలి అనే సంకల్పం చేస్తాం మనం. అది గొప్పతనం. కాబట్టి మన ఇంట్లో మనం చేసేటువంటిది ప్రతిరోజు అయితే దానివల్ల మనకే సుఖం కలిగితే, ఇలా కార్తీక మాసంలో మనందరం ఒక చోట చేరి మనందరం కలిసి దీపాలు వెలిగించి లోకంలో ఉండే జనులందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. అది గొప్పతనం.
పవిత్ర సంగమంలో జరుగుతున్న కోటి దీపోత్సవ కార్యక్రమానికి రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. కొండపల్లి మున్సిపాలిటీ మరియు కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో ఈ పవిత్ర సంఘంలో కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. మనం అధికారంలోకి వచ్చిన కొండపల్లి మున్సిపాలిటీ తెలుగుదేశం కూటమి కైవసం చేసుకున్న కాడి నుంచి గత 2014-19లో ఎంత వైభవంగా ఈ యొక్క పవిత్ర సంఘం ఉండేదో అదేవిధంగా మనం నవరాత్రులప్పుడు నవరాత్రుల కార్యక్రమాలు, అంతేకాకుండా ఇప్పుడు కోటి దీపోత్సవం కొండపల్లి మున్సిపాలిటీ చైర్మన్ చిట్టిబాబు గారు మరియు నాయకుల ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది.
పైకి లేపు లోగో.
ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్గా జరుగుతున్న ఈ ప్రాంతం మరిన్ని కార్యక్రమాలు జరిగే విధంగా కూటమి నాయకత్వం, జనసేన కానీ, తెలుగుదేశం కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అందరం ముఖ్యమంత్రి వర్యులు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారితో పాటు ముఖ్యమంత్రి వర్యులు వద్దకు వెళ్ళి 2014-19లో ఎటువంటి బ్రహ్మాండంగా జరిగాయో అన్ని కార్యక్రమాలు మళ్ళీ వచ్చిన 2 నెలల్లో వచ్చేటట్టు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఈ కృష్ణా గోదావరి నదుల అనుసంధానమైన పవిత్ర సంగమం వద్ద కోటి దీపోత్సవం కార్యక్రమం మా ప్రీతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు తరలి రావడం, ఇంత దిగ్విజయంగా మంచి భక్తి భావంతో ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది. దసరా ఉత్సవాలు దేవి నవరాత్రులు స్ఫూర్తితో కార్యక్రమాన్ని చేస్తే అంతకంటే ఇంక ఎక్కువ అభిమానంతో ఆనందంతో భక్తులందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలాగే కలెక్టర్ గారు, మా కమిషనర్ గారు, మా కౌన్సిలర్స్ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఎంతో సహకారంతో అందరం కూడా ఒక మాట మీద ఉండి ఇంత శుభ్రంగా చేపట్టే ఇంత ఘనకార్యాన్ని ప్రశాంతంగా చేశాం. కాబట్టి చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి, అవి వచ్చే సంవత్సరానికి ఏ లోటుపాట్లు రాకోకుండా ఇంకా బాగా చేస్తామని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.